Hello friends, welcome back to our channel. మామూలుగానే పామును చూస్తే భయంతో పరుగులు పెడతాం. అలా కాకుండా పాము మన పక్క నుంచి వెళ్ళిన దగ్గర నుంచి చూసినప్పుడు ప్రతి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఒక మహిళ మాత్రం చనిపోయిన తన భర్త మళ్ళీ పాము రూపంలో తిరిగి వచ్చాడు అని దాని పాలన చూసుకుంటోంది. అంతేకాకుండా ఆ పాముని బెడ్ మీద పట్టుకుని చూసుకుంటుంది. అయితే ఈ ఘటన కర్ణాటకలోని కులహరి గ్రామంలో చోటు చేసుకుంది. పూర్తి వివరాలకు వెళితే కర్ణాటకలోని కులహల్లి గ్రామంలో సారవ్వ అనే ఒక మహిళ నివసిస్తుంది. అయితే ఆమె భర్త 2000 క్రితమే చనిపోవడంతో అప్పటి నుంచి ఇంట్లో ఒంటరిగా ఉంటోంది. అయితే ఇటీవల ఒక 4 రోజుల క్రితం ఒక పాము ఇంట్లోకి చేరబడింది. చనిపోయిన తన భర్త పాము రూపంలో వచ్చాడు అనుకుని ఆమె ఆ విషయం బయట వాళ్లకు ఎవరికీ చెప్పకుండా గత కొద్ది రోజులుగా పెంచుకుంటోంది. అంతేకాకుండా దాని ఆలనా పాలన చూసుకుంటూ దాంతో ముచ్చటగా కూడా చెప్తోందట. అయితే ఒకరోజు ఆమె ఇంటికి పక్కింటి మహిళ రాధ నల్లదాచు పామును చూసి షాక్కు గురైంది. దీంతో ఈ విషయం కాస్త చుట్టుపక్కల వారికి తెలియడంతో ఆ పామును చూడ్డానికి అందరూ పెద్ద ఎత్తున వస్తున్నారట. పొరుగు వారు వచ్చి ఆ పాము గురించి ఆరా తీయగా ఆ పాము తన దగ్గర 4 రోజుల నుంచి ఉంటుందని, ఎవరికి ఏమీ చేయదని, చంపొద్దు అంటూ వారిని వేడుకుంటోంది. సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు అక్కడకు చేరుకుని ఆ పామును బంధించి అడవిలో వదిలిపెట్టారు. ఈ మహిళ అదృష్టం ఏంటంటే ఆ పాము ఆమె వద్ద ఉంటున్నా కూడా ఎటువంటి దాడి చేయలేదు, ఆమెకు ఎటువంటి హాని కలిగించలేదు. అయితే అక్కడకు చేరుకున్న అటవీ అధికారులు ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దని, ఒక్కొక్కసారి ప్రాణాలకే ప్రమాదం వాటిల్లుతుందంటూ కూడా హెచ్చరించారు. ఇండోనేషియాలోని 14 సంవత్సరాల చల్వా ఇస్మా కమల్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎందుకంటే తాను పెంచేది ఒక ఏ కుక్క పిల్లో కాదు, ఏకంగా 6 పెద్ద కొండ చిలువలను పెంపుడు జంతువులుగా పెంచుకుంటోంది. అలా పెంచుకుంటున్న వీడియో ఇప్పుడు ప్రస్తుతం వైరల్గా మారింది. అనకొండ నుంచి చూసి ఆమడ దూరం పరిగెత్తే మన ప్రపంచంలో అనకొండలను తన పెంపుడు జంతువులుగా పెంచుకుంటున్న చల్వా ఇస్మా కమల్ తన ఇంటి పక్కన ఉన్న ప్రజలంతా ఆ కొండ చిలువలను చూసి చాలా భయపడుతున్నారట. ప్రత్యేకంగా చెప్పాలంటే ఒక్కొక్కటి ఒక మనిషిని తిని అంత భయంకరంగా ఉన్నాయట. చాలామంది చెప్తుంటారు కొండ చిలువలు మనుషులను తినే స్వభావం కలదని. కానీ అమ్మాయి మాత్రం కొండ చిలువలను చూస్తే నాకు ఎలాంటి భయం కలగడం లేదని చెబుతోంది. ఆమె ఆ కొండ చిలువలతో ఉన్నప్పుడు ఆమెకు ఎలాంటి ప్రమాదం జరుగుతుందని ఆలోచన కూడా లేదట. ఆమె రోజు ఆ కొండ చిలువలకు స్నానం చేయించడం, వాటితో ఆడుకోవడం, వాటిని కౌగులించుకుని ఫోటోలు వీడియోలు తీసి టిక్టాక్, ఇన్స్టాలో పోస్ట్ చేయడం వల్ల వైరల్గా మారింది. చల్వా ఆ కొండ చిలువలను గత 4 సంవత్సరాల నుంచి పెంచుతోందట. అలా వైరల్ అయిన వీడియోకి వచ్చే కామెంట్లలో తన భద్రత గురించి ఎక్కువ కామెంట్లు పెడుతున్నారు.
కానీ అమ్మాయి తన పెంపుడు జంతువుల గురించి ఇలా అంది. అవి విషపూరితం కావని, అవి స్నేహం చేసుకుంటున్నాయని చల్వా చెబుతోంది. ప్రజల్లో పాముల గురించి ఒక చైతన్యం తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తోంది. అలా వైరల్ అయిన వీడియోల్లో చల్వా మాత్రమే కాకుండా తన తమ్ముడు కూడా కనిపిస్తాడు. అతనికి కూడా ఎలాంటి భయం లేకుండా ఆ పాములతో స్నేహం చేస్తున్నాడు. గత నెల రోజుల క్రితం నుంచి ఆమె ఈ వీడియోలను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం ప్రారంభించింది. పోస్ట్ చేసిన నెల రోజుల్లోనే ఆమెకు మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పింది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.